భాగం. మీ చేతుల్లోంచి ఒక ఆలోచనలు రెండు ఉంటాయి. ఏంటి? ఈ ఆటో వాళ్ళందరూ కలిపి ఎంత సంపాదిస్తున్నారు, ఈ సంపాదన అంతా నేనే సంపాదించుకుంటే వీళ్ళకి జీతాలు ఇవ్వచ్చు కదా. నిన్నే అడిగాను, అడిగితే ఎంతంటే ఒక ఆరు వందలు ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా వస్తుందండి, గట్టిగా పనిచేస్తే వెయ్యి రూపాయలు వస్తుంది. దాంట్లో మూడు వందలు ఎంతో ట్యాక్స్ కట్టేయాలి, ఆయిల్ ఇచ్చేయాలి, ట్యాక్స్ కట్టాలి, దాని మీద డిప్రిషియేషన్ ఉంటుంది. లెక్కలు అడిగాను నిన్న ఊరికే సరదాగా. ఈ లెక్కలన్నీ చూసుకుని ప్రాఫిట్ ఎంత తీయచ్చు అనేటువంటి ఆలోచనే క్యాపిటలిజం. మీ మీకు వచ్చేటువంటి ఆదాయం ఇంకా ఎలా పెంచవచ్చు అనే ఆలోచనే సోషలిజం. ఇందులో పెద్ద తేడా ఏం లేదు, పెద్ద థీరీలు ఏం చదవక్కర్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీని సపోర్ట్ చేసే ప్రభుత్వాలు. భారతీయ జనసంఘ్ ఈవేళ భారతీయ జనతా పార్టీగా మారింది. వాళ్ళ ఎజెండాయే అది, వాళ్ళేం దాచుకోవట్లేదు. వాళ్ళ ఎజెండా ఏంటంటే క్యాపిటలిస్టిక్ థీరీలో బాగా సక్సెస్ అవుతుంది దేశం, ఇంకా డబ్బులు సంపాదించవచ్చు, ఇంకా రిచ్ అవుతాం అనే ఆలోచనలో ఉంటారు. సోషలిస్ట్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మొన్న చెప్పారు మనం మూడో ఆర్థిక వ్యవస్థ అయ్యామని, ప్రపంచంలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ మనదే. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాలు మీకేం అందదు అది. ఒక పది ఫ్యామిలీలో వంద ఫ్యామిలీలో ఉంటాయి, వాళ్ళ దగ్గర యాభై శాతం మొత్తం ఆస్తులన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఒక యాభై శాతం జనం దగ్గర మొత్తం ఆస్తుల్లో వన్ పర్సెంటే ఉంటుంది. ఈ లెక్కలు చాలా మందికి అర్థం అవ్వవు. మనకి ఎంతసేపు ఏంటంటే ఈవేళ మనం సంపాదిస్తున్న డబ్బుతో హ్యాపీగా గడుపుతున్న వాళ్ళం, ఒక నెల అయిన తర్వాత అదే డబ్బుతో ఎందుకు హ్యాపీగా గడపలేకపోతున్నాం, ఎక్కడ తేడా వచ్చింది, ఈవేళ మా పోయిన నెలలో బాగానే సరిపోయాయి కదరా డబ్బులు, ఈ నెల ఎందుకు అప్పు చేయాల్సి వచ్చింది అనేటువంటి ఆలోచన వచ్చిన రోజున, ఆ ఆలోచన నిలబడిన రోజున ఖచ్చితంగా దేశానికి మంచి జరుగుతుంది. క్యాపిటలిస్ట్ అవనివ్వండి, సోషలిస్ట్ అవనివ్వండి. కానీ చాలా మందిలో ఆలోచన రాదు. పూర్వం ఆ ఆలోచన ట్రేడ్ యూనియన్ నాయకులు చేసేవారు. ట్రేడ్ యూనియన్ల తరఫున నాయకులు కూర్చుని అదే ఆలోచన చేసేవారు. నేను బాలాజీ దాస్ గారితో, ప్రభాకర్ చౌదరి గారితో, ఉప్పులూరు సుబ్బారావు గారితో ఇలాంటి వాళ్ళతో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. నేను మొట్టమొదటి ట్రేడ్ యూనియన్లో ఎనభై మూడులో వచ్చినప్పుడు జోసెఫ్ రాజ్ అని జోషి గారు పేపర్ మిల్ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా ఉండేవాడు. అప్పుడు నన్ను జనరల్ సెక్రటరీ చేశాడు. నాతో పాటు రామ్మోహన్ కూడా వచ్చాడు. తర్వాత రామ్మోహన్ జిల్లా ప్రెసిడెంట్ అయ్యాడు. చాలా యూనియన్లు నడిపాడు. దానికి కావాల్సినటువంటి ఆ శక్తి నాకు లేదు, రామ్మోహన్కు ఉంది. అతను సక్సెస్ అయ్యాడు. ఎప్పుడు ఎవరికి ఎంత రాత్రి గొడవ వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా పరిగెత్తుకుని వెళ్ళేవాడు. వెళ్ళి దాన్ని ట్యాకిల్ చేయడానికి గంగాధరం వీళ్ళందరినీ కూడా ఒక బ్యాచ్ తయారు చేసుకుని బాగా రాజమండ్రి ట్రేడ్ యూనియన్లు అంటే చాలా బలంగా ఉంటాయరా అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వడంలో సక్సెస్ అయ్యాడు.